Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇవి అయితే మేము తదియకి గౌరమ్మ సొమ్ములు అంటామండి. గౌరమ్మకు వేసే అన్ని ఆభరణాలు తయారు చేసుకుంటాము. ఇలా ఒక్క రిక్క పూలు, రెండు రిక్క పూలు అంటూ అవి చేసుకున్న తర్వాత ఇలా చిన్నగా లాకెట్ లాగా, పగుడాల పేరులాగా, అంటే ఎవరికి తోచినట్టు ఇది పాపిడ బిళ్ళలాగా పొడవుగా చేసుకొని ఒక పత్తితోనే చేసుకోవాలి కదండి. ఇవి పెట్టుకున్నాను. తర్వాత ఇలా పదహారు రింగులు పసుపుతో అవి పదహారు, కుంకుమ పదహారు చేసుకున్నాను. ఇది పా ఇది కుంకుమతో చేసుకున్నదండి. ఏదైనా ఆభరణంగా మనం వాడుకోవచ్చు. అలాగే ఇవి పుస్తే మట్టెలు, ఇవి తాళి అంటారు కదండి అవి. అలాగే నల్లపూసల దండాన్ని కాటుకతో చేసుకుంటాము. తర్వాత చిన్న చిన్న పసుపుతో చేసినవి చంద్రహారాలని ఒక లాకెట్ పెట్టుకున్నాను. తర్వాత కమ్మలు చేసుకున్నాను. అలాగే ఉంగరము, మట్టెలు, గాజులు, ఇలా నాకు నచ్చినట్టుగా కొన్ని కొన్ని ఐటమ్స్ అంటే ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారండి. అలాగే మనం ఎన్ని సొమ్ములు అలంకారం చేసుకుంటామో ఆభరణాలు, అలాగే నాకు తోచినన్ని నాకు వీలైనన్ని చేసుకున్నానండి. సింపుల్ చిన్న వీడియో.